Friends, good morning. ఈరోజు నేను వంకాయ బటానీ కర్రీ చూపించబోతున్నానండి. రాత్రి నేను బఠానీలు నానబెట్టుకున్నాను అనమాట, చక్కగా మంచి వాటర్లో. మార్నింగ్కి ఇదిగోండి చిలా ఇంత మంచిగా అయినాయి. నానిన తర్వాత నేను కుక్కర్లో ఒక 3 విజిల్స్కి వదిలేస్తున్నానండి. కొంచెం ఒక 2 సార్లు కడిగి అప్పుడు కుక్కర్ పెడుతున్నాను. నేను సాల్ట్ ఏం యాడ్ చేయలేదనమాట, జస్ట్ ఒక 3 విజిల్స్కి అలా వదిలేసాను. తర్వాత కుక్కర్ అయిపోయిన తర్వాత అవన్నీ ఒక బౌల్లో వేసేసుకున్నానండి వాటర్తో అలాగా. తర్వాత వాటర్ వడకట్టేయచ్చు మనం బఠానీస్ తీసుకొని. ఇది ముందుగా చేయాల్సిందనమాట. బఠానీలు వంకాయ బఠానీకి మెయిన్ ప్రాసెస్ ఇది. అసలు చాలా బాగుంటుందండి. మనకి పెళ్ళిళ్ళలో స్పెషల్గా వంకాయ బఠానీ టమాటా చేస్తే అసలు చాలా బాగుంటుంది కదా. టమాటాలు నేను ఎన్ని వేస్తున్నాను లాస్ట్లో చూపిస్తాను. మెయిన్ కావాల్సిన 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, వంకాయలు అండి. ఒక అరకిలో వంకాయలు తీసుకున్నా. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నానండి. మీ ఇష్టం పోపు ఐటమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, జీలకర్ర, ఆవాలు, చాయ్ మినపప్పు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, ఓకేనా. నేను డైరెక్ట్గా పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఆయిల్ కాగాక ఇంకా అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది చూపిస్తున్న విధంగా. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి, తొందరగా ఆయిల్ అది ఆనియన్ మగ్గడం కోసం. ఈలోపు ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని దానిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే వంకాయ ముక్కలు కోసి దానిలో వేద్దామని, ఎందుకంటే కండ్రెక్కిపోతాయి కదా. ఇంకొక 4 టమాటాలు తీసుకున్నానమాట. ఇదిగోండి కట్ చేసిన తర్వాత వాటర్లో ఇలా పెట్టేశాను. ఎందుకంటే ఊరికనే వంకాయని కండ్రెక్కిపోతుంది కదా, అంటే కలర్ మారిపోతుంది, అందుకని అందరికీ తెలిసిన విషయమే, అదో చిన్న టిప్ అనుకోండి. ఇంకా ఆనియన్ కూడా చాలా మగ్గిపోయింది. ఇంకా టమాటా కూడా యాడ్ చేసేసాను. టమాటాలో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. దీని కాంబినేషన్ నేను పప్పుచారు తీసుకున్నా. పప్పుచారు వంకాయ బఠానీ టమాటా కర్రీ అన్నట్టు. ఇంకోండి సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం మగ్గిన తర్వాత కొంతమంది దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా కూడా యాడ్ చేస్తారండి. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, ఓకేనా. ఎప్పటికప్పుడు మేము మసాలాలు తింటూనే ఉంటాం కదా, మళ్ళీ అంత ఎందుకు అన్నట్టు. ఇంకోటి మగ్గిన తర్వాత ఇంకా వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా వంకాయ ముక్కలు వేసిన వెంటనే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, ఓకేనా. మాకైతే బెంగళూరులో అప్పుడప్పుడు ఈ వంకాయలు దొరుకుతాయి, చాలా రేరుగా. ఈ మధ్య కొంచెం పర్లేదులేండి, ఇదివరకైతే అసలు ఈ కలర్ వంకాయలు దొరికేవి కాదు, మాకు పచ్చ వంకాయలు దొరికేవి. ఇప్పుడు కొంచెం పర్లేదండి, వంకాయలు దొరుకుతున్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, కేజీ 90 రూపీసు, 80 రూపీసు, కొన్నిసార్లు 70కి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. మా హస్బెండ్కి చాలా ఇష్టం అని చెప్పి ఇంకా ఆయన తెస్తూ ఉంటారు అప్పుడప్పుడు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఒక అరకిలో కాయలైనా తెస్తారు. ఇంకోండి వెంటనే కొంచెం సాల్ట్ వేసి చక్కగా పైకి కిందకి వెంటనే కలిపానండి. ఎందుకంటే ముక్క కలర్ మారితే మనకు అంత మంచిగా అనిపించదు టేస్ట్ తినేటప్పుడు.
ఇదిగోండి చక్కగా ఇలా వేసి ఒక 10 మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. మీ ఇష్టం, మూత లిడ్ పెట్టుకుంటే ఓకే, లిడ్ పెట్టకపోయినా పర్లేదు. ఓకేనా అండి. ఆవిరికి తొందరగానే ఉడికిపోతాయి వంకాయ ముక్కలు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 10 మినిట్స్లో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను అండి వంకాయ ముక్కలు. మీరు కొంచెం చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలాగా. ఇంకా సన్నగా తరుక్కోవాలనుకుంటే కనుక. నాకేంటంటే తినేటప్పుడు ముక్క తగిలితే బాగుంటుందని అనిపిస్తుంది అంతే. ఇంకోండి ఇలా మగ్గిన తర్వాత చూసారా, ఇంకొంచెం మగ్గాలండి, ఇంకా కొంచెం కలర్ మారాలన్నమాట. మళ్ళీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. లేదు బఠానీలు యాడ్ చేస్తున్నా, సారీ. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ బఠానీ ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. ఒక 2 మినిట్స్ అలా కలిపి తర్వాత వెంటనే పసుపు అవి యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా గాయస్. అలాగే మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మెంబర్షిప్ కూడా తీసుకుని సపోర్ట్ చేయండి guys. Super chat, thanks button, join అవి మీకు వయా జీమెయిల్కి లింక్ అయి ఉంటాయి. ఓకేనా. జీమెయిల్ పాస్వర్డ్, జీపే పాస్వర్డ్ ఇస్తే సరిపోతుంది. ఓకేనా, అది అంతా సెక్యూరు. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకోవాలి. వంకాయ ముక్క ఏంటి పేస్ట్ అయిపోయిందని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే వంకాయ కొంచెం ఎక్కువ మగ్గిపోయింది. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. Main taste important. తర్వాత వంకాయ కూరకి కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి. నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను అనమాట. కొంచెం పసుపు వేసి మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనమాట. ఇదిగోండి చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ వాటర్ అంతే అంతే. ఇంకా కొత్తిమీర వేసుకోవచ్చు గార్నిష్ కోసం అంతే. ఇంకొక హైలో 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఇది చాలా simple recipe, nearly 30 minutes process అండి అంతే. మనకి బయట బఠానీలు నైటే నానబెట్టుకుంటే ఇది చాలా తొందరగా అయిపోద్ది రెసిపీ. బఠానీలు కూడా చాలా బాగున్నాయండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, veg and non veg restaurant videos, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి గాయస్. ఇదిగోండి ఇంత దగ్గరికి అయితే చాలు కర్రీ అనేది. నచ్చిందా మీకు ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, కొంచెం హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది ఈ రెసిపీ ఇది. ఇంకా వేడి వేడి అన్నంలో పప్పు చారు వంకాయ కూర నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. అన్నంలో కలుపుకున్న చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ అప్పడం సూపర్. బాయ్.